మీ షాప్ లో స్వీట్స్ అన్ని నేత్తో తయారు చేసింది అసలు సిసలేదు నేత్తో తయారు చేయబడిన స్వీట్లు సార్ ఓహో మరేం లేదయ్యా రేపు పెద్ద పార్టీ ఉంది దానికి ఆర్డర్ ఇద్దామని ఏ షాప్ అయితే బెటర్ గా ఉంటుందా అని ఆలోచిస్తున్నాను తినుచోండి సార్ మీకే తెలుస్తుంది ఒరే ఓ స్వీట్ పెద్దార్థులకి కమిషన్ కూడా ఇస్తామండి ఓహో బ్రహ్మాండంగా ఉంది ఇదిగా నీకు ధనలక్ష్మి ఏజెన్సీస్ తెలుసా ధనలక్ష్మి తెలుసండి తెలుసా పక్క వీధిలో పక్క వీధిలో బస్ స్టాండ్ పక్కనే బస్ స్టాండ్ పక్కన పదో నెంబర్ ఇల్లే కదండి కరెక్ట్ అయ్యా బాబు అమ్మయ్యా ఇదిగో అక్కడ రేపు పార్టీ కుర్రాడికి అడ్వాన్స్ ఇచ్చి పంపిస్తాను పది కేజీలు స్వీట్ బ్రహ్మాండంగా ఉండాలి పది కేజీలు ఓ మైసూర్ పాకు ఈ మైసూర్ పాకు ఏంటి సార్ పాలకో కూడా తీసుకోండి థ్యాంక్ యూ స్వీట్ మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి చాలా బాగుండాలి బాగా చేద్దాం చేయిద్దాం అడ్వాన్స్ ముక్క పీకడానికి ఇదిగో దొంగకోడిలా నా ముక్కలు చూస్తే నేను ఒప్పుకోను అయినా మీ చేతిలో ముక్కలు పెట్టుకుని నా చేతిలో ముక్కలు చూస్తారేంటి నా ముక్కలు ఎప్పుడైనా చూసుకోవచ్చు కదరా ముందు నీ ముక్కలు చూస్తే ఒక పని అయిపోతుంది కదా చోక్ చోకర్లు బెదురుతాయి ఇదిగో బాబు ధనలక్ష్మి ఏజెన్సీస్ ఆపరేటర్ గారు ఉండేది ఇక్కడ వేసుకో ముక్క చూపిస్తాను షో షో తర్వాత చూపించవచ్చు కానీ పాపరేటర్ గారు ఎక్కడ ఉన్నారు చెప్పబోయా ఇదిగో ముక్క ఖర్చేయండి ఏం ఖర్చు మీలాంటి చెత్త మనుషులు పెట్టుకున్న పాపరేటర్ ఎవరో గాని త్వరలో ఆఫీస్ మూసేసి అర్జెంట్ గా పేకాట క్లబ్ పెట్టుకుంటాడు బాబు పోనీ నువ్వు ఎస్ ధనలక్ష్మి ఏజెన్సీ పాపరేటర్ కోటేశ్వరరావు స్పీకింగ్ అవునవునవును మీకు సరుకు పంపించాలి కాకపోతే సేల్స్ మెన్ ప్రాబ్లం అలా వెంటనే పంపించలేకపోయాను అలాగే అలాగ అలాగే త్వరలోనే పంపిస్తాను ఓకే సార్ ఆపరేటర్ గారు మీరా ఈ అవతారం చూసి బండ బండో తరుకున్నాను నన్ను క్షమించండి సార్ మన్నించండి ఆట అయిపోయింది వీరెవరు సార్ మీ అసిస్టెంట్ మేనేజరే కాదయ్యా విడు నా ప్యూన్ గాడు నేను ఇచ్చే జీత డబ్బులు కాక కనీసం నా దగ్గర నెలకు ప్యాకెట్ లో రెండు వందల రూపాయలైనా ఖర్చు చేస్తాడు మీరు ప్రొప్రైటర్ అయ్యుండి ఆఫ్టర్ ఆల్ ప్యూన్ తో ప్యాకెట్ ఇవ్వండి సార్ చూడవయ్యా ఆఫీస్ టైమ్స్ అయిన తర్వాత ప్రొప్రైటర్ ప్యూన్ అనే తేడా లేదయ్యా అందరూ సమానమే అవును ఇంటర్వ్యూకి వచ్చినట్టున్నావు నీ పేరేంటి కృష్ణ సార్ ఇంటర్వ్యూ కని పొద్దున చేరుకున్నాను సార్ మీరేమి అనుకోనంటే ఒక్క మాట అడుగుతాను సార్ ఇంటర్వ్యూ కని పిలిచిన అడ్రస్ లో గాంధీనగర్ పక్క కమలా థియేటర్ వెనకాల రాముల వారి గుడి ముందు అని అర్థం పర్ద అడ్రస్ చూడు కృష్ణ నేను ఇవ్వాలనుకున్నది సేల్స్ మెన్ ఉద్యోగం సేల్స్ మెన్ అనేవాడు ఊరంతా తిరగటం ఎలాంటి అడ్రస్ అయినా పట్టుకోగలటం ఇక్కడికి రాగలదని అడ్రస్ అలా ఇచ్చాను ఎనిమిది మందికి గాను నువ్వు అక్కడ వచ్చావు

మీరు అడిగిన ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం తెలియదు మీ పివునికి అన్ని తెలుసు నాకంటే అతనే మీ సేల్స్ ఉద్యోగానికి నేను వేసిన అక్కలేని ప్రశ్నలకు జవాబులు తెలుసు వీడు జవాన్ లో ఉన్నాడు ఇలాంటి ప్రశ్నలకు జవాబులు సేల్స్ క్వాలిఫికేషన్ నువ్వు రెండో టెస్ట్ లో కూడా పాస్ అయ్యావు ఇక మూడో క్వాలిఫికేషన్ ఏమిటంటే మన సరుకుల గురించి అబద్ధాలు చెబుతాం ఏది ఒక్క అబద్ధం గబుక్ని చెప్పు మీరు భలే అందంగా ఉంటారు నా గురించి కాదు నేను అడిగేది అబద్ధాన్ని గురించి నేను ఇంతకు ముందు చెప్పింది అబద్ధమే సార్ మీ నలుగురు కలిసి ఈ నెలలో అరడజన ఆర్డర్లు అయినా తీసా లేదు ఎందుకు వరకు వస్తారా మీరు సోపులు కానీ పెర్ఫ్యూమ్స్ కానీ మీరు ఒక్క ఆర్డర్ కూడా తీసుకోలేదంటే నేను మీకు జీతం ఎందుకు మీరు ఎందుకు తీసుకోవాలి అది సార్ ఎన్నో విధాలుగా ప్రయత్నం చేశాం కానీ కారణాలు సంజాష్యులు కాదు నాకు కావాల్సింది పని జరగడం కావాలి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ కొత్తగా ప్రకాష్ నగర్ లో నాలుగు ఆర్డర్లు శ్రీరామ్ నగర్ నుంచి పదిహేను ఆర్డర్లు తీసుకొచ్చాను వాళ్ళ మన సరుకు వెంటనే కావాలని చిందులు దొక్కుతున్నారు మనం గనక చేస్తే మన ఆఫీస్ మీద అలౌట్ చేసే అవకాశం ఉంది సేల్స్ అంటే అలా జాబ్ చేయాలో కృష్ణ దగ్గర సార్ ఇంతవరకు మన వాళ్ళు ఎవరు నెహ్రూ నగర్ ఏరియా టచ్ చేసినట్లేదు ఇవాళ అటువైపు దండయాత్ర చేద్దామని చూస్తున్నారు వెరీ గుడ్ ఆ అది సరే కృష్ణ మన వాళ్ళు ఎవరు కాళ్ళు గడ్డలు పుచుపత్తి ఒక ఒక్కాతో కూడా తెలియపోతున్నారు మరి నువ్వేమో ఏమో నెలకు ముప్పై నలభై యాత్రలు తీసుకొస్తున్నావు ఏమో టెక్నిక్ ఆ నా టెక్నిక్ మాటల్లో చెప్పారు కాదు సార్ ఓ రేపు చెప్తావా అది కాదు సార్ నేను కస్టమర్స్ తో డీల్ చేస్తున్నప్పుడు మీరు కళ్ళారా చూస్తే మీకే తెలుస్తుంది అయితే నేను కూడా ఇప్పుడు నీతో పాటు వస్తున్నానే మీరు కూడా నాతో పాటు రావచ్చు కాకపోతే మీరు ఇలా సూటు బూటు వేసుకుని పొప్పరైటర్ అలా నా వెంట వచ్చారు అనుకోండి వీడు సన్న సేల్స్మెన్ రా వీడి వల్ల కాక పొప్పరేటర్ ని వెంటనే తిరుగుతున్నాడని మన ప్రోడక్ట్ అనుమానించే అవకాశం మీరేమి అనుకోకపోతే నా వెంట మీరు రావడానికి ఓ మహత్తరమైన ఐడియా చెప్తాను సార్ గుడ్ మార్నింగ్ పోతరాజు మీరు కొత్తగా పెట్టిన ఈ సూపర్ మార్కెట్ చూస్తుంటే నా మతి పోతుంది సార్

బాయ్స్ కూర్చోకూడదు కదా అలాగే నిలబడతాను సార్ మా ప్రోడక్ట్స్ అన్ని కొంచెం మంచి నీళ్ళు వాయి బాయ్ బయటికి వెళ్ళాడు ఒరేయ్ నన్ను ఒరే పోతరాజు బాయ్స్ ని అరే ఒరే అనక అయ్యా ఏమండి అనరు కదా అవును నేను బాయ్ కదా జగ్గ వాటర్ ఉంది అయ్యారు తెచ్చి నేను నిల్ చూసుకొచ్చి ఇవ్వాలా లేకపోతే నేను తీసుకురావాలా కదా పోతరాజు ఇప్పుడు నువ్వు బాయి కదా ఏంటి జోకర్ లాగా ఉన్నాడు కొత్తగా చేరాడు మొద్దు స్వరూపం మీరేమనుకోకండి సార్ అయ్యా ఒకసారి కలదొడి తీయండి సార్ ఫేస్ రీడింగ్ సార్ ఫేస్ రీడింగ్ మొహాన్ని పట్టి అవతల మనిషి యొక్క మంచి చెడు చెప్పడం దాన్ని నేను ఆరు సంవత్సరాల పాటు అలహాబాద్లో లో ఐజిన్ ఓవర్ అనే ఆస్ట్రేలియన్ ద్వారా దగ్గర ట్రైనింగ్ పొందారు మీరు ఇప్పుడు ట్రైనింగ్ పొందారు ఈ దిక్కుమాల ఉద్యోగంలో చేరక ముందు నువ్వు కాస్త నోరు మూసుకు నిలబడు ఆ ఫ్లాస్ట్ లో కాఫీ ఉంది పట్టిరా నేను కాఫీ తీసుకురాగా మాట్లాడతాడు ఒకప్పుడు బాగా బతికిన వెదాలండి నేను నువ్వు బాయ్ కదా వెళ్ళి కాఫీ పట్టరా సార్ మీ ఫేస్ చూస్తుంటే చక్కటి భార్య చుక్కల్లాంటి పిల్లలు లక్షల ఆస్తి ఉన్నట్టు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుందండి ఇక ఫ్యూచర్ లో మీకు గొప్ప చేంజ్ రాబోతుంది గొప్ప అది ఏంటయ్యా రేఖ వరుసగా మీ రేఖలు కలవబోతున్నాయి అందులో ఆశ్చర్యపోతుంది ఉందండి మీ అందం మీ పర్సనాలిటీకి ఏ ఆరుదైనా ఇట్టే పడిపోతుంది సిగ్గుపడకండి కాకపోతే ఎంత తొందరలో పడబోతుందనే విషయం చెప్పాలంటే కొంచెం స్టడీ చేయాలి ప్రస్తుతం నాకు టైం లేదు మా సరుకు ఆర్డర్ తీసుకోవాలి కదండి ఏదో పొట్టకుట్టు కోసం పద రాజు మీ సరికి నేను ఆర్డర్ ఇస్తాను ఏదో డీప్ గా స్టడీ చేయాలని చెప్పారే చెయ్యండి కూర్చోండి కూర్చుండి ముందా ఆర్డర్ సంగతి ఏదో మనం తేల్చేస్తే ఆ తర్వాత మీ ఫేస్ రీడింగ్ గురించి నేను తేల్చేస్తాను ఆర్డర్ తీసుకోండి ఇంకా ఏం కావాలి ఓ ఫ్రూట్ సాలెడ్ ఫ్రూట్ సాలెడ్ వద్దులే నేనే వెళ్ళి తీసుకొస్తాను నిజంగా నీకు గొప్ప టాలెంట్ ఉందయ్యా ఆరు నెలలో ఆరుది ఆస్తి కలిసి వస్తుందని అరవై వేల రూపాయలు సరుకు వాడు గంటకట్టావు అవును అసలు నీకు ఫేస్ రీడింగ్ ఏమి తెలుసా ఫేస్ రీడింగ్ లేదు మీటర్ రీడింగ్ లేదు సార్ ఆ మాట ఎక్కడో చదివినట్టుగా గుర్తు ఏ మనిషికైనా ఆస్తి అమ్మాయి అప్పనంగా కలిసి వస్తుందంటే సంబరంగానే ఉంటుందిగా ఆ వీక్నెస్ పాయింట్ పట్టుకుని కానీ చిత్త నీ టాలెంట్ కనిపెట్టే అవకాశం పర్వాలేదు చేసా కూర్చోవయ్యా ఇంతకాలం నువ్వు నా దగ్గర పనిచేస్తున్నా మీ కుటుంబ వ్యవహారాలు ఏమి తెలుసుకోలేదు అసలు మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏమిటి మీ కుటుంబ పరిస్థితి సాధారణంగా మా కుటుంబ విషయాలు చెప్పి ఎదుటి వారికి తలనొప్పి తెప్పించడం నాకు ఇష్టం లేదు తలనొప్పి తెప్పించకుండా కృప్తంగా చెప్పవయ్యా అంత అభిమానంగా అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా నేను కాకుండా మా ఇంట్లో ఉన్న వ్యక్తులు ముగ్గురు మా అమ్మ దైవ భక్తి ఎదుటి వాళ్ళ మీద అభిమానం ఆప్యాయత కలిగిన దేవత లాంటి మనిషి ఇక పోతే మా నాన్నగారు క్రితం జన్మలో తను త్యాగరాజు తాన్సేల్ లాంటి గొప్ప సంగీత విద్వాంసుడని ఆయన ఉద్దేశం తన రాగాలతో ప్రజలందరికీ రోగాలు తెప్పిస్తూ తన ఆలాపంతో ప్రజలందరినీ హాహాకారాలు చేస్తుంటే పేటలో ఉన్న వాళ్ళందరూ గొంతు పిసిగేస్తామని వాళ్ళ నిర్ణయం తెలియజేశారు దాంతో భయపడిపోయి ఆయన బాత్రూమ్ లోనే పాడుకోవడం హాబీగా పెట్టుకున్నారు ఆ సుగుణమే కాకుండా పేకాట పిచ్చు కూడా ఉంది పని పాట లేని వాళ్ళందరితో చేరి ప్యాకాట్ లో ఎప్పుడు ఓడిపోవడమే కాకుండా అప్పుడప్పుడు తన బట్టలు కూడా తాకట్టు పెట్టేస్తుంటారు ఇక మిగిలింది మా తమ్ముడు సినిమా యాక్టర్ చిరంజీవి ఏమిటి సినిమా యాక్టర్ చిరంజీవి మీ తమ్ముడా అదే సార్ మా తమ్ముడు బాబ్జీ చిరంజీవి అభిమాని అలా చెప్పు లేకపోతే చిరంజీవి మీ తమ్ముడు ఏమిటి నీకు ఉద్యోగం ఏంటి అనుకుంటున్నాను అదే సార్ ఇక యథాశక్తి వాడు చదువు సంచలు మానేసి సినిమా థియేటర్ల దగ్గర కటౌట్లకు దండలు వేయడం చిరంజీవి సినిమా రిలీజ్ అయితే పిచ్చిగా రెచ్చిపోయి థియేటర్ దగ్గర గోడ చేయటం ప్రస్తుతం వాడి జీవిత జయంగా పెట్టుకున్నాడండి అది సార్ మా కుటుంబ పరిస్థితి అంటే ఇంటెల సంపాదించి పెట్టేవాడు నువ్వు ఒక్కడవేనమాట చూడు మిస్టర్ కృష్ణ నీ కారణంగా మన కంపెనీ ఎంతో అభివృద్ధిలోకి వచ్చింది అందుకు ప్రతిఫలంగా మీ కుటుంబానికి సాయం చేయటం ప్రొపరైటర్ గా నా కనీస ధర్మం ఈ నెల నుంచి నీ జీతం వెయ్యి రూపాయలు పెంచుతున్నాను ఓకే థ్యాంక్ యూ వెరీ ందు అన్ని పోగొట్టుకున్న పాండవులు అరణ్యవాసములకు ఆహా ఏమి రాశాడయ్యా మహానుభావుడు ఎవరు వాల్మీకి మహాకవింగ్ పరీక్షలు కదన్నయ్యా చదువుకుంటున్నాను ఓహో చదువు చదువు అలాగే వస్తున్నారు బాబు చేసేది సేల్స్ మెన్ ఉద్యోగం నేడు పట్టును ఉండకుండా ఎండనక వాననక ఊరంతా తిరిగి అలసిపోయేస్తుంటాం నీ కష్టం తలుసుకుంటే ఎంతో బాధగా ఉందిరా కృష్ణ కాఫీ తీసుకో బాబు అమ్మా నా కష్టంతో ఇంట్లో అందరు కలి తీరి కుటుంబం అంతా ఆనందంగా ఉందని తలుచుకున్నప్పుడల్లా నాకు సంతోషంగాను సంతృప్తిగాను ఉంటుందమ్మా అన్నట్టు ఇవాళ జీతం అందింది ఇంటి ఖర్చులు ఏమిటో ఎవరెవరికి సంపాదించే బాధ్యత కుటుంబాన్ని నడిపే బాధ్యత కూడా నీకెందుకురా డబ్బు నాకిస్తే ఖర్చులు మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను నాకు నాకేమీ అభ్యంతరం లేదమ్మా కాకపోతే ఈ కాస్త జీవితంలోనూ అందరినీ మేనేజ్ చేయడం నీకు కష్టమేమోనని ఒరే నేను అమ్మని మాత్రం తెలియదు అమ్మవు కాబట్టి అందరి మాటలకు కరిగిపోయి అడిగిన వాళ్ళందరికీ కాదలేక సరే సరే తీసుకో నేను వెళ్ళి బట్టలు మార్చుకొస్తాను బియ్యానికి మూడు వందలు అమ్మా నీకు విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ ఇంట్లో నాను సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను అక్కడ వాచ్ పోయిందమ్మా ఎల్లుండి నుంచి పరీక్షలు కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా ఓ వంద రూపాయలు బొమ్మా ఈ అయినా తగలేసుకోకుండా వాచి కొనుకో అలాగే ఇదిగో వందా అయినా వాచి పారేసుకోవడం పిచ్చి విధవా ఇదిగో పార్వతి ఇందాక వీధిలో చూస్తుంటే నువ్వు కొందరు పెద్ద మనుషులు కనిపించి త్యాగరాజ ఉత్సవాల దగ్గరికి వస్తున్నాయి కదా నా వంతు ఓ ఐదు వందల రూపాయలు విరాళంగా ఏమని భైరవ రాగల్లో బావురు అన్నారే ఐదు వందలే నేను ఇలాగే అన్నాను మీరు ఇస్తాను ఒప్పుకున్నారా కుటుంబం బరువు బాధ్యతలు తెలిసిన నేను ఎందుకు మాటిస్తానే కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను ఆ పైసా కూడా అడగం ఎంపీ కచేరీ మాత్రం వద్దు బాబు అని పెట్టుంటారు అంతేనా కమాచోగంలో కాళ్ళు చేతులు వెరక్కొడతాను నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధలు లేవు ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను అన్నానే ఇవ్వకపోతే బాగుండదు ఆ తర్వాత ఇష్టం క్యారాస్వామిని ఆశీర్వదిస్తాడు అమ్మగారు పాలకు డబ్బులండి అమ్మగారు పచ్చారి సామాన్ డబ్బులండి అమ్మగారు జీతం అండి అమ్మగారు పాలకు డబ్బులండి అమ్మా డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి రే బాబ్జీ బాబ్జీ ఏంటన్నయ్య నీకు వంద రూపాయలు ఎందుకు వాచ్ బీచ్ వాచ్ బీచ్ కొట్టానంటే దవడ వాచి బీచ్ లో గోచితో పరిగెడతావు రాస్ చమన్లాల్ కొట్లో నువ్వు పెట్టిన చోట దొరికిందిరా డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను ఆ వంద రూపాయలు ఇచ్చి వాచి తీసుకో చూడు ఎక్కువ భయం నటించక నటించకే భూపాల భారీ ఎత్తున నడుస్తావు సినిమా హాల్లో తెరల మీద పువ్వులు తలడానికి చిల్లరు తలడానికి బాచ్యులు తగట్ పెట్టుకుంటారా అడ్డగా అని వాడు అడ్డగాడితే అయితే మరి నీ సంగతి విన్నానా సంగతి వేర్రా ఏమిటి త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి వచ్చానా అవి త్యాగరాజోత్సవాలు కాదురా సంగీతం నీకు తెలీదు అవి రాగరాజోత్సవాలు మాయి రాగరాజోత్సవాలు సరే ప్యాకెట్ ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోవడానికి సిగ్గుపడాలన్నా అరే నువ్వు చెప్పు మాటలు చెడిపోతున్నావు రా నేను ప్యాకెట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు ఎవరు చెప్పారా ఎవరు చెప్పారు చెప్తా చెప్పు ఈ మహానుభావుడు ప్యాకెట్ ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చా ఓహో అందుకే ఇందాక పేపర్ అడ్డం పెట్టుకుని గద్దిలో పరిగెడుతున్నారు కళ్ళు పోతాయే నేనేం చెప్పాల్సిన లేదురా ఇదిగో రెండు వందల రూపాయలు పితృభక్తి లేదు చూసావమ్మా ఖర్చు పెట్టడంలో నీకు ఉన్న తేడా నువ్వెంతో కష్టపడి తెచ్చిన డబ్బు వెళ్ళి తగలేస్తారని నేను ఎలా అనుకుంటానరా అన్నట్టు మర్చిపోయాను ఇంటికెళ్ళావిడే అద్దె కోసం కబురు చేసింది ఓహో అదో సమస్య ఉంది కదూ నేను వెళ్ళి తెలుసుకొస్తా ఏమండి టిఫిన్ రెడీ చేశాను రండి తిందరు గాని తినడం పడుకోవడం తప్ప ఏమి చేత కాదు రావయ్యారా అద్ద డబ్బులు తీసుకొచ్చావా ఆపని మీద వచ్చానండి కానీ టిఫిన్ లో పెడుతూ ప్రొఫైల్ లో నుంచి మిమ్మల్ని చూస్తుంటే అదేదో సినిమాలో రేఖలు అనిపించి అక్కడే నిలబడిపోయానండి కొంచెం ఇటు తిరుగుతారా అరే రరేరేరే కొద్దిగా తిరుగుతారా అయ్యో నువ్వు మరీ చెబుతావయ్యా నేను రేఖలాగా ఉండడం ఏమిటి ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను సన్నం కాబట్టి మీ అంత అన్నంగా కనిపించదండి మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బుగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ కపాడేలా కనిపిస్తున్నారండి ఆ పిల్ల నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నది అనుకుంటాను చిన్నది కాబట్టే మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు పొరపాటును మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయపదలు మీ ముందు ఎందుకు పరిగొస్తారండి అదేమిటి అయ్యా నుంచో మాట్లాడతావు కూర్చో టిఫిన్ తిందు కానీ దాంతో ఉందండి అస్సలు మీ ఫిగరు కలరు కాలేజీ అమ్మాయిలు కూడా ఉండదండి నువ్వు మరీ పొగడేస్తున్నావు బాబు ఇంకో దోశ వేసుకో టిఫిన్ గా నన్ను పిలిచి దోశ వేసుకో దోశ వేసుకొని అతను పెడతా అబ్బా నీకు ఎప్పుడు తిండి పిచ్చే ఇంటికి వచ్చిన గెస్ట్ కు పెట్టాలి కదా గెస్ట్ కు పెట్టి నాకు అభ్యంతరం లేదు కానీ నాకు కూడా తగలే తినండి బాబు నీకు హార్లిక్స్ కావాలా బోన్విటా కావాలా ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్ అయితే అదే తీసుకొస్తాను మినిట్ వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు నేను తర్వాత దానికి చెప్తాను అదేంటండి అలా విసుక్కుంటారు ఆ అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు ఇక నేను అద్దె డబ్బులు ఇవ్వలేనన్నా అనుకోండి ఇంకెంత విసుకుంటారు ఆయన విసుకోకుండా నేను చూసుకుంటానుగా చూడు బాబు అద్దే ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెల ఇద్దు గాని థ్యాంక్స్ అండి టిఫిన్ తిను నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు నిజం చెప్పు మా ఆవిడ శ్రీదేవి లాగా జయప్రదలా ఉందే మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నా అండి మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రు అలా ఉన్నారు హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గారి పెరుగున్నట్టయితే అంతే వచ్చినాయి అసలు మీ పర్సనాలిటీకి ఈ విన్న ఎలా పెళ్లి చేసుకున్నారండి ఏమిటి ఉన్నాయా నా తల రాత నా కర్మ నిజానికి అదృష్టం బాగుంటే జీవితంలో బ్రతకాలంటే మాటలైనా ఉండాలి నోట్లైనా ఉండాలి అసలు నీకు ఇంకో విషయం చెప్పనా బారసాల నాడు నాకు రామకృష్ణని పేరు పెట్టి రామాని పిలవడం మానేసి కృష్ణాని ఎందుకులుస్తున్నావే అందుకేనేమో అబద్ధాలు చెప్పడం జీవితానికి తప్పనిసరి అయిపోయింది ఉద్యోగంలోనూ అబద్ధాలు చెప్తున్నాను ఇల్లు గడవడానికి అబద్ధాలు చెప్తున్నాను కానీ ఈ అబద్ధాలు చెప్తున్నందుకు నేనేం బాధపడటం లేదమ్మా ఎందుకంటే నేను అబద్ధాలు చెప్తుంది నా కోసం కాదు నా కన్నవాళ్ళ కోసం నాకున్న వాళ్ళ కోసం అంతే ఒరే రామకృష్ణ కృష్ణుళ్లా నువ్వు అల్లరి చేసే అబద్ధాలు చెప్పినా నీకు రాముళ్లాంటి మంచి మనసుంది అది చాలు మాకు